ఫ్రెండ్స్ అందరికీ welcome to our channel Maainti vantalakka & vlogs. Friends, మేము ఈరోజు అయితే చికెన్ పచ్చడి పెడుతున్నాం అనమాట. నేను ఎలా పెడుతున్నాను అయితే లాస్ట్ చివరి వరకే చూడండి. కొత్తగా ఏం కాదు, ఇంతకుముందు కూడా ఒకసారి పెట్టిన, మళ్ళీ ఇది రెండోసారి అనమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ చికెన్ పచ్చడి పెడుతున్నా. శ్రావణ మాసంలో ఏంటి చికెన్ పచ్చడి అని అనుకుంటారా? శ్రావణం అనేది ఏం లేదు ఫ్రెండ్స్, మేము ఈసారి అయితే ఏం చేయట్లేదు, అందుకని చికెన్ పచ్చడి పెడుతున్నాం. మా అమ్మాయి చాలా రోజుల నుంచి అడుగుతుంది, కానీ ఈరోజే వీలు కుదిరింది అనమాట. అల్లం వెల్లిపాయ అయితే ఫ్రెష్గా తీసుకున్నా నేను, అప్పటికప్పుడు పేస్ట్ చేసుకొని చేస్తే టేస్టీగా ఉంటుందని చెప్పి అయితే అల్లం వెల్లిపాయలు అయితే పొట్టు తీస్తున్నా. ఫస్ట్ అయితే చికెన్ అయితే నేను ఆల్రెడీ కడిగేసి పెట్టుకున్నా. ఇప్పుడు అల్లం వెల్లిపాయ అయితే తీస్తున్నా. పాప తీసింది, కొంచెం నేను ఇప్పుడైతే తీస్తున్నా. చూడండి ఎలా చేస్తున్నాను అదైతే. ఇప్పుడు చికెన్ అయితే బాయిల్ చేసుకోవడానికి అయితే ఇందులో వేసేసుకుని ఇందులో కొంచెం సాల్ట్, ఇది ఉడుకుతుంది కాబట్టి ఉడికి ఫ్రై అయ్యే వరకు చిన్నగా అవుతాయి కాబట్టి నేనైతే చికెన్ ముక్కలు అయితే ఈ సైజ్ తీసుకున్నా. ఇది కేజీ చికెన్ అనమాట. ఈ సైజ్ అయితే పీసులు తీసుకున్నా. ఇంతే సైజు ఉండాలి, ఎందుకంటే ఇది ఉడికి ఫ్రై అయ్యే వరకు ఇంత అవుతాయి అనమాట. అందుకని ఇంత సైజు. ఇందులో నేను సాల్ట్ తీసుకుంటున్నా. ఈ సాల్ట్ అనేది కొంచెం ఎక్కువనే తీసుకుంటున్నా, ముక్కలకు పడుతుంది కాబట్టి. వాటర్ కూడా తీసేసుకుంటున్నా, కొద్దిగా వాటర్. సో ఉప్పు అంతా కలిపి ఇలాగా ఇలా అనుకుంటున్నా. ముక్కలకు ఉప్పు పడితే ఏంటంటే టేస్టీగా ఉంటుంది అనమాట, లేకపోతే చప్పగా ఉంటాయి ముక్కలు, ఆ పచ్చడి మనకు టేస్టీ తెలియదు అనమాట. అందుకే నేను ముక్కలకు ఉప్పు పట్టించుకున్నా. ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టేసుకున్నా. ఒక మినిమం అయితే 2-3 నిమిషాలు అయితే ఉడికిపోతుంది అనమాట చికెన్ అయితే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఉడుకుతుంది అనమాట. ఉడికింది, ఇంక కొంచెం అయితే ఉడకాలి. ఇప్పుడు ఉడికేటప్పుడు నేనైతే కొద్దిగా పసుపు కూడా వేసేసుకుంటున్నా, ఎందుకంటే ముక్క అనేది తెల్లగా ఉండకుండా కొద్దిగా పసుపు కూడా వేసేసుకుంటున్నా నేనైతే. పసుపు అనేది ముక్కకు పడితే ముక్క అనేది తెల్లగా అనేది ఉండదన్నమాట. ఓకేనా? ఇంకా కొద్దిసేపు ఉడికితే ఉడికినట్టే. చూడండి ముక్క ఎంత పెద్ద ముక్క అయినా గుంజిపోయింది చూసారా. అందుకే చికెన్కు పచ్చడి అయితే ముక్క పెద్దగానే కట్ చేసుకోవాలి. ఎంత గుంజిందో చూడండి, చిన్నగా అయిపోయింది ముక్క. ఇది చికెన్ కాబట్టి పావు కిలో అంత నూనె, చాలా ఎక్కువ ఏమొద్దిగా. ఇప్పుడైతే కొంచెం కొంచెం అయితే ఫ్రై చేసుకుంటా. ఎక్కువ మంటలో కాకుండా తక్కువ మంటలో ఫ్రై చేసుకుంటే మంచిగా వేగుతాయి అన్నమాట.
ఇప్పుడైతే చికెన్ ముక్కలు అయితే ఫ్రై చేసుకుంటున్నా కదా, ఇలా కలుపుతూ ఉండాలి. లేకపోతే ఇగో చూడండి ముక్క అనేది కింద పట్టుతుంది అనమాట. నూనె కింద పట్టి కిందికి ఇలా పడుతుంటే తునిగిపోతే ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట. అలా కలుపుతుంటే ముక్క అనేది కింది పట్టదు, మంచి ఫ్రై అవుతుంది అనమాట. తక్కువ మంటలో, ఎక్కువ కాకుండా తక్కువ. ఫ్రెండ్స్ చూసారా ఎంత పెద్ద ముక్కలు అయితే ఎంత చిన్నగా అయినాయో. మేమైతే బోన్లెస్ కాదనమాట, బోన్తో పచ్చడి పెడుతున్నా. ఇంతకుముందు పెట్టినప్పుడేమో బోన్లెస్ పెట్టేది, ఇప్పుడేమో బోన్తో పెడుతున్నా అనమాట. అయితే మేము ఎక్కువ రోజులు స్టోరు కాదు కాబట్టి, తక్కువ రోజులు కాబట్టి ఎక్కువ ఫ్రై చేసుకోవట్లేము అనమాట. బాగా ఫ్రై చేసుకుంటే గట్టి పడితే, ఆల్రెడీ ముక్క అనేది ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టినాం కాబట్టి ముక్కకు బాగా పట్టిద్ది, ఏం ఖరాబ్ కాదనమాట. మేము ఎక్కువ ఫ్రై ఏం చేసుకోవట్లేదు, తక్కువ. ఇప్పుడు ఇవి అయిపోయినాయి కదా, ఇంకా ఇవి మిగిలినాయి కదా, ఇవి కూడా వేసేస్తున్నా. ఇవి కూడా ఉడికిపోయినాయి అనమాట. చికెన్ ముక్కలు అయితే చూడండి, కేజీ చికెన్ ముక్కలు ఎన్ని అయినాయో. ఇప్పుడు ఇందులో నూనె ఉంది కదా, ముక్కలన్నీ ఇందులోకి వేసేసుకుంటున్నా. ఇప్పుడైతే తాలింపు చేసుకోవడానికైతే నేను ఆ ఆవాలు వేసుకుంటున్నా. అంటే నేను మామిడికాయ పచ్చడి ఎలా పెడతారో చికెన్ పచ్చడి కూడా అలానే పెడుతున్నా, అందుకోసం తాలింపు. మామిడికాయ స్మెల్లే వస్తుంది అనమాట. ఇప్పుడు జీలకర్ర కూడా వేసేసుకుంటున్నా. అయితే పెద్ద స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసుకుంటున్నా. ఇది కలిపేసుకోవాలి బాగా, ఇది బాగా ఫ్రై అవ్వాలి. అల్లం స్మెల్ అనేది పోయిన దాకా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి అయితే సరిపోయేంత కారం, నేను కారం కొంచెమే తీసుకుంటున్నా, ఎక్కువ వేసుకుంటే ఎవరికి ఎంత సరిపోతుందో అంత వేసుకోవచ్చు. ఆల్రెడీ నేను ముక్కలకు ఉప్పు కలుపుకున్నా కాబట్టి కొద్దిగా తీసుకుంటున్నా ఉప్పు అయితే. అంతా కలిపేసుకోవాలి ఇలా మొత్తం. చూడండి, చికెన్ పచ్చడి స్మెల్ కన్నా మామిడికాయ పచ్చడి స్మెల్ వస్తుంది అనమాట నాకైతే. బా అది ఇందాక కొద్దిగా పసుపు వేసాను కదా, మళ్ళీ పైన కొద్దిగా వేసేసుకుంటున్నా. మేము మసాలా ఎక్కువ తినం కాబట్టి కొద్దిగా నెయ్యాలని చెప్పి కొద్దిగా మసాలా. ఇప్పుడు ఇందులోకి ధనియా పొడి ఇవన్నీ కలిపేసుకుంటే స్మెల్ అయితే అదిరిపోయే స్మెల్ వస్తుంది అనమాట.
ఇప్పుడు ఇందులోకైతే ముక్కలు కూడా వేసేసుకుంటున్నా చూడండి. ఇప్పుడు ముక్కలు అనేది కలుపుతున్నాను అనమాట. పచ్చడి అయిపోయింది. ఇప్పుడు నేను గ్యాస్ కూడా ఆఫ్ చేసేసుకున్నా. ఇందులోకైతే ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నా, ఇందులోకి రసం పిండేసుకుంటాను అనమాట. ఒకటే నిమ్మకాయ తీసుకున్నా, ఎక్కువ తీసుకోలేదు, బాగా పుల్లగా అయిపోతుంది. మొత్తం పిండేస్తున్నా అనమాట. ఇప్పుడు కలిపేసుకుంటే చూడండి, ఇప్పుడు నేను ఇలా కలుపుతుంటేనే నోరు అనేది ఊరిస్తుంది అనమాట, అంత బాగా వచ్చింది చికెన్ పచ్చడి. మామిడికాయ పచ్చడి ఉన్నట్టే ఉంది ఫ్రెండ్స్, నా మామిడికాయ పచ్చడి స్మెల్ వస్తుంది. మా పాప ఏమో చికెన్ పచ్చడి స్మెల్ అంటుంది, కానీ నాకైతే మామిడికాయ పచ్చడి స్మెల్లే వస్తుంది.